జయప్రదం చేయండి సిపిఎం 27వ రాష్ట్ర మహాసభలను. జయప్రదం చేయండి సిపిఎం 27వ రాష్ట్ర మహాసభలను. నిరంతరం ప్రజా సమస్యలపై పోరాడే సిపిఎం రాష్ట్ర మహాసభలను, నిరంతరం ప్రజల కోసం పోరాడే సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్.
జయప్రదం చేయండి సిపిఎం రాష్ట్ర మహాసభలను. జయప్రదం చేయండి సిపిఎం రాష్ట్ర మహాసభలను. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జయప్రదం చేయండి సిపిఎం రాష్ట్ర మహాసభలను. జయప్రదం చేయండి నెల్లూరులో జరుగుతున్న సిపిఎం మహాసభలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్స్.
27 రాష్ట్ర మహాసభలు నెల్లూరు కేంద్రంలో ఫిబ్రవరి 1, 2, 3 తేదీల్లో జరగబోతున్నాయి. ఈ సభల్ని 3వ తేదీ జరిగేటటువంటి ప్రజా ప్రదర్శన బహిరంగ సభను జయప్రదం చేయమని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రజా పోరాటాలే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి సిపిఎం భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు అనేక ఉద్యమాలకి ప్రజా హక్కుల కోసమే నిలబడి పనిచేస్తున్నటువంటి పార్టీ సిపిఎం. ఈరోజు సిపిఎం పార్టీ 27 రాష్ట్ర మహాసభలు జరపడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది. ఈ నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరంలో జరపడానికి కారణం ఎందుకంటే కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు మహానుభావుడు, ఆయన యొక్క త్యాగం, ఆయన యొక్క స్ఫూర్తి ప్రజల కోసమే ఆయన ప్రజా ఉద్యమాల నిర్మాతగా జీవించి దక్షిణ భారతదేశంలోనే ఒక చుక్కలాగా ఎదిగినటువంటి మహానాయకుడు. ఆ నాయకుడు పుట్టినటువంటి కేంద్రం నెల్లూరు జిల్లా అలగానిపాడు. ఈ కేంద్రంలో రాష్ట్ర మహాసభలు జరపాలని నిర్ణయించడం జరిగింది. ఈ మహాసభల్లో సుమారు రాష్ట్రం మొత్తం మీద పోరాటాల సంబంధించినటువంటి నాయకులు, మెరికల్ లాంటిటువంటి కార్యకర్తలు 500 మంది 3 రోజుల పాటు చర్చల్లో పాల్గొనబోతున్నారు. బహుమహత్తరమైనటువంటి 3 సంవత్సరాల కాలంలో మళ్ళా చేయబోయేటటువంటి రాబోయే ఉద్యమాలకి నాంది పలికి నాయకత్వం వహించేటటువంటి నాయకత్వం చర్చల్లో పాల్గొనబోతుంది.
పురి ఉద్యమాల పురిటిగడ్డ.
అక్షరాస్యత ఉద్యమం, సారా వ్యతిరేక ఉద్యమం, ఎన్నో భూ పోరాటాలు, కార్మిక పోరాటాలు, రైతాంగ పోరాటాలు, చెరువు లోతట్టు భూ పోరాటాలు, ఎంతో మంది వేలాది మందికి వేలాది ఎకరాలు పంచిపెట్టినటువంటి ఘనత సిపిఎం పార్టీ నెల్లూరు జిల్లాది. ఈ భారతదేశంలోనే కమ్యూనిస్టు ఉద్యమంలో వేగు చుక్క, దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు జన్మించినటువంటి గడ్డ. ఈ నెల్లూరు జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించి అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి కామ్రేడ్ జక్కా వెంకయ్య గారు పుట్టినటువంటి గడ్డ. ఇటువంటి సింహపురి గడ్డ మీద ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలని, ఆంధ్రప్రదేశ్లో ప్రజా పోరాటాలని, ఉద్యమాలని భవిష్యత్తులో నిర్దేశించేందుకు సిపిఎం పార్టీ ఆంధ్రప్రదేశ్ 27వ రాష్ట్ర మహాసభలు నెల్లూరులో ఫిబ్రవరి 1, 2, 3 తేదీల్లో జరగబోతా ఉన్నాయి. మేము సింహపురి ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజలారా, నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారం కోసం కార్మిక ఉద్యమాలు, ఉద్యోగుల హక్కులు, ప్రభుత్వ రంగ పరిరక్షణ, పారిశ్రామిక అభివృద్ధి, వ్యవసాయ కార్మికులు వాళ్ళకి కనీస వేతనాలు, ఉపాధి కల్పన, ఇటువంటి అనేక రకాల సమస్యల మీద నిరంతరం సిపిఎం పార్టీ ప్రజలలో ఈరోజు ఉద్యమాలు, పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నది. అటువంటి సిపిఎం పార్టీ మహాసభలు నెల్లూరులో జరుగుతూ ఉన్నాయి. ఈరోజు నెల్లూరులో జరుగుతున్నటువంటి మహాసభల సందర్భంగా ప్రజల దగ్గరికి మేము ప్రచారం కోసం కానీ వారి వద్ద విరాళాల సేకరణ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంతో ఆదరణతో హక్కును చేర్చుకొని కమ్యూనిస్టు పార్టీ అభివృద్ధి కావాలి. ఈరోజు భారతదేశంలో ఎదురవుతున్న ఈ సవాళ్లన్నీ కూడా కమ్యూనిస్టు పార్టీ బాగా అభివృద్ధి కాకపోవడం అనేటటువంటిదే. కాబట్టి ప్రజలు ఈరోజు మమ్మల్ని ఆదరిస్తా ఉన్నారు, దగ్గరికి తీసుకుంటా ఉన్నారు. ఈ మహాసభలలో భాగస్వాములు అవుతామని చెప్పి ప్రజలు ఎంతో ఆదరణ చూపిస్తా ఉన్నారు మేము ఈ క్యాంపెయిన్ సందర్భంగా వెళ్తున్నప్పుడు. అందుకే మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఫిబ్రవరి 3వ తారీఖున వేలాది మందితో ఎర్ర దండు నెల్లూరు నగరంలో కదం తొక్కపోతా ఉంది. సింహపురి ప్రజానీకం అంతా కూడా కుటుంబాలుగా తరలి రండి అని చెప్పి సిపిఎం పార్టీ నెల్లూరు నగర కమిటీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ మహాసభలు జయప్రదం చేయడంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులు, మేధావులు, సామాన్య మధ్యతరగతి ప్రజలు, రైతులు, వ్యవసాయ కార్మికులు అందరూ కూడా, విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ భాగస్వాములయ్యి ఈ మహాసభలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
7వ రాష్ట్ర మహాసభలు 2025 ఫిబ్రవరి 1, 2, 3 తేదీల్లో మన నెల్లూరు నగరంలో జరగబోతున్నాయి. ఫిబ్రవరి 3వ తేదీ సోమవారం మధ్యాహ్నం 3 గంటలకి ఆత్మకూరు బస్టాండ్ దగ్గర నుంచి భారీ ర్యాలీ, అనంతరం విఆర్సి గ్రౌండ్లో బహిరంగ సభ, ఒక పెద్ద బహిరంగ సభ, మునుపెన్నడూ లేనటువంటి బహిరంగ సభ జరగబోతుంది.
నెల్లూరు జిల్లా ప్రజానీకం ఈ ర్యాలీ బహిరంగ సభలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా 1, 2, 3 తేదీల్లో ప్రతినిధుల సభ జరగబోతుంది అనిల్ గార్డెన్లో. దాదాపు రాష్ట్రంలో ఉండేటటువంటి 500 మంది అనేక పోరాటాలు, ఉద్యమాలకి నాయకత్వం వహించి అనేక జైలు జీవితం గడిపినటువంటి, కాకులు తీరినటువంటి నాయకులు ఈరోజు నెల్లూరు నగరానికి రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల నుంచి నెల్లూరు నగరానికి రాబోతున్నారు. నెల్లూరు నగరం ఆతిథ్యం వహిస్తుంది. వాళ్ళందరినీ కూడా ఈ మహాసభల జయప్రదానికి ప్రజలందరూ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతుని తెలియజేసి ఈ ర్యాలీ బహిరంగ సభలో కార్మిక హక్కుల కోసం, కార్మిక హక్కుల పరిరక్షణ కోసం, ప్రజలు ఎదుర్కొనేటటువంటి సమస్యల కోసం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించేటటువంటి విధానాల కోసం జరిగేటటువంటి ఈ ర్యాలీ బహిరంగ సభలో ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.